అందరికీ నమస్కారము. వేరుశనగ పొట్టు అమ్మకానికి ఉన్నదంట. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండల్, టర్నికల్ విలేజ్. ఇది కేజీ వచ్చేసి 11 రూపీసు, టన్ వచ్చేసి 11,000 అనమాట. డీసీఎం ఒక్కొక్క డీసీఎంలో 5 నుంచి 8 టన్నులు పడుతుందంట. మీరు కావాల్సిన వాళ్ళు ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి, 9160670285. లోడు వాళ్ళే చేసి పంపిస్తారు డీసీఎంలో. మనం ఇక్కడ మనకు వచ్చినాక మనం అన్లోడ్ చేసుకోవాలి, మనది బాధ్యత అనమాట. ఇది చుట్టుపక్కల అక్కడి నుంచి 300 కిలోమీటర్స్ వరకు వాళ్ళదే డీసీఎం, వాళ్ళే లోడ్ చేసి పంపిస్తారు. కేజీ 11 రూపాయలు ఏమంటే తీసుకుంటారు అనమాట. అంటే ఇంకా డీసీఎం ప్రకారం పంపిస్తారు కాబట్టి 5 నుంచి 8 టన్నులు పడతాయి కాబట్టి దాని ప్రకారం మీరు చూసుకోండి. ఇది కంపల్సరీ మనకేంటంటే పొట్టేళ్లకు, మేకలకు, గొర్రెలకు బాగా పుష్టికరంగా తింటాయి. ఇది కంపల్సరీ వేయాలి. వీటి వేయటం వల్ల గ్రోత్ కూడా బాగా వస్తుంది. కంపల్సరీ డ్రై పౌడర్ వాడాల్సిందే. అందుకనే ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. చేస్తే వివరాలు మొత్తం చెప్తాడు. చుట్టుపక్కల అక్కడి నుంచి 300 కిలోమీటర్స్ వరకు వాళ్ళదే అనమాట ట్రాన్స్పోర్ట్ కూడా. అందుకని ఆలోచించి చెప్పండి. ఎవరికైనా అవసరం ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.